Q nine news స్వాగతం. నిజామాబాద్ జిల్లా Bimgal మండలంలో ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణకు మాదిగల ధర్మయుద్ధం ర్యాలీ విజయవంతంగా జరిగింది. మాదిగ ఐక్యవేదిక పిలుపు మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణను వెంటనే అమలు చేయాలని రెండు వందల యాభై డప్పులు, నాలుగు వేల మంది మాదిగ జనాభాతో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాదిగ జాతి సీనియర్ నాయకులు మరియు అన్ని సంఘాల పెద్ద మనుషులు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం మంచి శుభవార్తను ఇస్తుందని ఈ మాదిగ జాతి విశ్వాసంతో ఎదురుచూస్తూ ఉందని, కాబట్టి రిజర్వేషన్ ఏబిసిడి వర్గీకరణ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. Bimgal మండల మాదిగ జనాభా అందరూ కూడి వారికి వినతిపత్రాన్ని ఎంఆర్ఓకి అందించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో Bimgal మండల మాదిగ దండోరా జేఏసీ అధ్యక్షులు గడ్డాల ప్రసాద్, నర్సయ్య, యోనారత్నం రాజ్, రాజేందర్, జనార్దన్, రాజేందర్, కృష్ణ, రాజేష్, సంతోష్, నరేష్, శ్రీను, సీనియర్ దళిత జాతి నాయకులు మరియు యువజన సంఘాల, మహిళా సంఘాల, విద్యార్థిని విద్యార్థులు, డప్పుల కళాకారులు బృందాలు తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు మరి ఈ ఏడు వేల జనాభా ఇంత ఆగమాగం చేస్తుందంటే మరి ఒక్కసారి లక్ష డబ్బులంటే ఒక్కసారి ఆలోచించుండ్రి. మరి ఒక్కసారి ఒక చిన్న పిలిపిస్తేనే మా మాదిగ జనాభంతా మరి రోడ్ల మీదకి వచ్చి ఇలా Bimgal ప్రజలంతా ఆలోచించేటట్లు చేస్తున్నారు. ఇలా రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు మాదిగ జనాభా? ఇలా రోడ్డు మీద ఎందుకు డప్పులు కొడుతున్నారు?
ఈ రోజు ఈ జన సమూహం ఏంది, ఈ జన సమూహం యొక్క లక్ష్యం ఏంది, ఈ లక్ష్యం వెనుక కోరికలు ఏంటి, ఆ కోరికలు ఉన్న కోరికలు వెనుక ఉన్నటువంటి బలమైన నినాదం ఏంటి అని మరి ఈ సమాజానికి మనము గట్టిగా సమాధానం చెప్పినాం. మరి అలుపెరగని పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ నాయకత్వం కోసం మనం గట్టిగా పనిచేసి మరి మా మందకృష్ణ నాయకత్వంలోనే ఈ రిజర్వేషన్ విజయోత్సవాన్ని కూడా త్వరలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం వింటామని ఆశిస్తున్నాం. అయ్యా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా మాదిగ జనాభా మీ గుండెల్లో ఉంటాం, మేము మీ గుండెల్లో మిమ్మల్ని గూడు కట్టుకుంటాం, మీ ప్రభుత్వానికి అండగా ఉంటాం. మా మమ్మల్ని మా మాదిగ జనాభాని మమ్మల్ని మాకు రిజర్వేషన్ ని కల్పించి మా హక్కుని మమ్మల్ని గెలిపించండి. మా ముప్పై ఏళ్ల పోరాటానికి ముగింపు పలకండి. మేము సాధించిన ముప్పై ఏళ్ళు, మేము తిరిగిన ముప్పై ఏళ్ళు అయ్యా మీరు గుర్తించాలి. లేకపోతే ఈ రోజు Bimgal లో, రేపు మోటార్లో, రేపు మళ్ళా కమ్మర్పల్లిలో, ఎల్లుండి సిరికొండలో, ఇట్లా అన్ని మండలాలు మరి రోడ్ల మీదకి రావాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు మరి మాకు ఈ త్వరలోనే మాకు శుభవార్త అందిస్తారని మా మాదిగ జనాభా అంతా ఆశిస్తున్నాం. మేము తప్పకుండా మా రుణాన్ని తీర్చండి, మేము మీకు అండగా ఉంటాం. మా రుణాన్ని తీర్చండి, మీకు మేము అండగా ఉంటాం. మాకు మాకు అండగా ఉండి మాకు రిజర్వేషన్ లో మాకు పాలు పంచుకున్నటువంటి ప్రతి పార్టీని ఆదరిస్తాం. మాదిగ జాతి కట్టుబడి ఉన్నటువంటి జాతి, మాదిగ జాతి కృతజ్ఞత ఉండేటువంటి జాతి. మాకు రిజర్వేషన్ ప్రతిఫలాలు అందించండి. మాకు రిజర్వేషన్ ప్రతిఫలాలు అందించడం ప్రతిపతి ప్రతిఫలాలు అందించేటట్లు ఉండే ప్రతి పార్టీని గుండెలో పెట్టుకొని మేము కృతజ్ఞతగా ఉంటాం. మేము త్వరలోనే మీ దగ్గర నుంచి శుభవార్త వింటామని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. మీ ప్రభుత్వం నుంచి శుభవార్త వింటామని మా జనాభా కూడా గట్టిగా గట్టిగా రేవంత్ అన్న కూడా చప్పట్లు కొట్టాలి మనము. ఎందుకంటే ఉన్నదే ఆ ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వం ద్వారానే మనము మనకున్నటువంటి హక్కును పొందాలా. ఏ ప్రభుత్వం అయినా ఉండాలి, మన కోరిక నెరవేరాలా, మన ముప్పై ఏళ్ల కోరిక నెరవేరాలా, మందకృష్ణ కోరిక నెరవేరాలా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా కృతజ్ఞతతోని ఓపికతోని శాంతియుతంగా ఇంకా మనం ఓపికతో నిలబడదాం. మనకు పురోహితులు చెప్పినట్లు మనకు ఏం చేస్తారంటే తాళి కన్నా ముందు జీలకర్ర బెల్లం పెట్టిస్తారు నెత్తి మీద. జీలకర్ర బెల్లం పెట్టిస్తే ఏమైతుంది? పెళ్ళి అయినట్లే. పెళ్ళి ఏం చేస్తారు? జీలకర్ర బెల్లం పెట్టించి పెళ్ళి ఆపుతాడు. ఇక తాళి కట్టినా కట్టకున్నా పెళ్ళి అయినట్లే లెక్క. మనకు కూడా రిజర్వేషన్ మనకి జీలకర్ర బెల్లం కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు పెట్టింది. ఇక బాజాప్తుగా తాళి కట్టుడే పెళ్ళి అవుడే, బాజాప్తుగా తాళి కట్టుడే పెళ్ళి అవుడే. ఇక మనకు జీలకర్ర బెల్లం పెట్టింది, మనం ఓపికతో ఉండాలా. ఇట్లా అవసరం ఉన్నప్పుడు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడాలా. మన జాతి యొక్క మన జాతి యొక్క పిలుపు, మన జాతి యొక్క బలము, మన జాతి యొక్క గొంతుకను వినిపించాల్సిన అవసరం ఉన్నప్పుడు మీరందరూ ముందుకు రావాలా. ఇదే విధంగా మనం ఒక్కలం కాదు గెలిచేది, ఈ భారతదేశంలో ఉన్న మాదిగ జనాభా అంతా గెలుస్తుంది. మాదిగలంటే ఉద్యమానికి ఊపిరి పోసేటువంటి మాదిగ జాతి అని చరిత్రలో నిలిచిపోతాం. ముఖ్యంగా ఈ మాదిగ దండోరా గాని మరి మందకృష్ణ తలపెట్టినటువంటి ఈ ఉద్యమానికి మనం మొదటిగా ర్యాలీ తీసి మందకృష్ణ గుండెల్లో మనం Bimgal మాదిగలందరం నిలిచిపోతామని ఈ చెప్పక తప్పదు. మందకృష్ణ గుండెలో నిలుస్తాం. మరి ఈ మాదిగల భారతదేశంలో ఉన్న మాదిగల గుండెల్లో మొట్టమొదటి పేజీ ఈ Bimgal మాదిగలదే ఉంటదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి తల్లికి దండాలు, ఇక్కడికి వచ్చిన ప్రతి తండ్రికి దండాలు, ఇక్కడికి వచ్చిన ప్రతి అన్నకు దండాలు. ఈ
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.